అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించిన తన అభిమాని ఆయన ఒక వ్యక్తి ఫోన్ చేయడం జరిగింది ఆయనకి ఫోన్ లో ఆయన పూర్తిగా నిజంగానే నేను పార్టీ మారుతున్నానని చెప్పేసి ఆయనకి చెప్పడం కూడా జరిగింది ఆ ఫోన్ కాల్ అయితే మన డైనమిక్ న్యూస్ చేతిలో ఉంది ఒకసారి ఆ ఫోన్ కాల్ వినే ప్రయత్నం చేద్దాం గుడ్ మార్నింగ్ రాజీనామా ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మన ఎగిరిపోతుంది కదా ఫస్ట్ అవును అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా అవున అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతాయి ఇప్పుడు నేను హరీష్ రావు

ఇది తన అచ్చంపేట నియోవర్గానికి సంబంధించిన కార్యకర్త తన అభిమాని తనకి ఫోన్ చేయగా నిజంగానే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను కానీ నెక్స్ట్ ఏం చేస్తాననేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు అని చెప్పడం జరిగింది